హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకోసం ఉగాది రోజున చేసుకునే స్పెషల్గా చేసుకునే ఉగాది పచ్చడి అండి. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు చేసిన స్టైల్లో ఈరోజు మీకోసం చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. బౌల్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న మామిడికాయ, కొబ్బరికాయ, అలాగే అరటిపండు, తీపి కోసం కొంచెం బెల్లము, యాజ్ పర్ టేస్ట్ కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారము, మోస్ట్ ఇంపార్టెంట్ వేప పువ్వు అండి. మొగ్గలు లేకుండా పువ్వు మాత్రమే తీసుకున్నాను. అలాగే టామరిన్ జ్యూస్ అండి, అంటే చింతపండు నీళ్ళు వేసుకున్నాను. ఇంతేనండి, ఇవన్నీ వేసేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఇంకొంచెం పలుచగా కావాలి అనుకునేవారు టామరిన్ జ్యూస్ అంటే చింతపండు నీళ్ళు ఇంకొంచెం పలుచగా చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. కానీ నేనైతే మా నాన్నమ్మగారు మా చిన్నప్పుడు స్టైల్లో మా నాన్నమ్మగారి స్టైల్లో చేస్తున్నాను కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. మీకు పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం టామరిన్ జ్యూస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది మా నాన్నమ్మగారి స్టైల్లో. చూసారా ఎంత బాగుందో, స్ట్రక్చర్ సూపర్గా వచ్చింది కదా. మరి ఈ ఉగాదికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సంవత్సరానికి ఒక్కసారన్నా ఈ పచ్చడి తినాలంట. ఏడు రుచులు కలిసిన ఈ పచ్చడిని మీరు కూడా ఈసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని కాస్తంత సపోర్ట్ చేయండి. Thank you.